Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం మంగళవారం. ఇక మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదన్నా, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఎందుకంటే పోల్చుకుంటే ఒక 10 రూపాయలు అయితే ధర తగ్గింది. ఇక కలికిరిలో 15 కేజీల బాక్సులు, ఈ థర్డ్ క్వాలిటీలు, ఈ మిక్సింగ్ కాయలు అన్నీ 10, 20, 30, 40 ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు వరకు పలికాయి. ₹40 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు. ₹70 to ₹90 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 100 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹100 కలికిరి టాప్ రేట్. ఇప్పుడైతే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉందన, ఇంకైతే కంప్లీట్ 70% వరకు అయిపోయింది. ఇంకేమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.